హలో అందరికీ, welcome to Brundha's Kitchen. మాకే ఇలా అనిపిస్తుందా లేదా మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఏంటో అండి బాబు, బయటేమో చల్ల చల్లని వర్షం, మీకు కూడా వేడివేడిగా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ మరేంటో కాదండి, వేడివేడి సగ్గుబియ్యం పాయసం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, అంటే ఏమీ కాదండోయ్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వాటిని వేసి ఆ రంగు మారేంత వరకు వాటిని ఎర్రగా వేయించి పెట్టుకోవాలి. ఇలా వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని మరొక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమ్యాని వేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అలా సేమ్యా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరే ప్యాన్లో రెండు కప్పుల నీళ్ళని తీసుకొని అవి మరిగిన తర్వాత అదే నీళ్ళల్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం వేసిన రెండు నిమిషాలకి వేయించుకున్న సేమ్యాని కూడా వేయాలి. ఇలా వేసుకున్న సగ్గుబియ్యం మరియు సేమ్యాలను మూతపెట్టి కొంతసేపు ఉడకనివ్వాలి. వీటిలో ముందుగా మరిగించుకున్న హాఫ్ లీటర్ పాలను వేసి బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిన తర్వాత దాంట్లో ఒకటిన్నర కప్పు షుగర్ అంటే పంచదార పంచదారని వేసుకోవాలి. వేసిన పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అండ్ స్మెల్ కోసం ఒక స్పూన్ ఇలాచి అంటే యాలకుల పొడిని కూడా యాడ్ చేయాలి. వాటిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మన టేస్టీ సింపుల్ వేడివేడి సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తిన్నా లేదా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది. చల్లగా లేదా వేడిగా సర్వ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye guys.